Hi hello welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా యూట్యూబ్ అనేది నా ఛానల్ని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు మనం రెగ్యులర్గా చేసుకునే పరోటాలు కాకుండా మిల్క్ పరోటాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీడియో చాలా బాగుంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాని మీద స్టైనర్ పెట్టుకొని వన్ కప్పు మైదా పిండి తీసుకోవాలి. మీరు కావాలంటే టూ కప్స్ కూడా తీసుకోవచ్చు. మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. పిండిని స్టైనర్తో జల్లించుకున్న తర్వాత వన్ స్పూన్ షుగర్ వేసుకోవాలి, వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. వేడి చేసి చల్లార్చిన ఆయిల్ అండి ఇది. వేసుకొని తర్వాత పాలతో కలుపుకోవాలండి. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. సేమ్ మనం చపాతీ ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలండి. చూడండి, పిండి ముద్దని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పైనుండి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఇలా హ్యా ఫింగర్ని ఇలా ప్రెస్ చేస్తే ఇలా అవ్వాలండి. అలా అయితే మనకి పిండి సాఫ్ట్గా వస్తుంది. తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మ్యాగ్నేట్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండి ముద్దను తీసుకొని కొంచెం పొడి పిండి చల్లి పిండి ముద్దను బాగా ప్రెస్ చేసుకోవాలండి. వీడియోలో కనిపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేసుకోవాలి. మనం ఎంత బాగా ప్రెస్ చేసుకుంటే మనకి పరోటాలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత పిండి ముద్దని రెండు చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా చేసుకోవాలండి. రోల్ చేసుకోవాలి మనం చపాతీ కర్రతో. పొడిపిండి చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా తినే పరోటాల కంటే ఈ మిల్క్ పరోటాలు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు చపాతీ కర్రతో నాలుగు వైపులా సమానంగా ఒత్తుకోవాలండి. ఇలా చపాతీ లాగా ఒత్తుకోవాలి. తర్వాత one spoon one one and half spoon oil అయితే పడుతుంది. ఆయిల్ వేసుకొని హ్యాండ్తో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. వీడియోలో కనిపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక చాకు తీసుకొని వీడియోలో కనిపిస్తున్న విధంగా చిన్న చిన్నగా ఇలా లైన్స్ వేసుకోవాలండి. ఇలా కట్ అయినట్టు లైన్స్ వేసుకోవాలి. ఇలా చేసుకోవడం ద్వారా పరోటాలు అనేవి మనకు పొరలు పొరలుగా వస్తాయండి. ఈ కార్నర్ నుండి ఆ కార్నర్ వరకు చపాతీ మొత్తం ఇలానే చేసుకోవాలండి. పిండి అనేది కట్ అయ్యేటట్టు మనం అయితే ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా మొత్తం ఘాట్లు పెట్టుకొని ఈ ఘాట్లు పెట్టుకున్న దాన్ని అటువైపు కొంచెం ఇటువైపు వైపు కొంచెం దగ్గరగా చేసుకొని వీడియోలో కనిపిస్తున్న విధంగా దగ్గరగా చేసుకొని కొంచెం సాగదీసుకోవాలండి పిండిని. ఇలా సాగదీసుకొని రౌండ్గా చుట్టుకోవాలి. వీడియోలో కనిపిస్తున్న విధంగా రౌండ్గా చుట్టుకొని బాగా ఒత్తుకొని మంచిగా ఇలా ఒత్తుకోవాలండి. అది బయటికి రాకుండా కొంచెం గట్టిగానే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని పొడి పిండి చల్లి మళ్ళీ చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అయితే మనం టూ టైమ్స్ చేసుకోవాలండి. అలా చేసుకోవడం ద్వారా పరోటాలు అనేవి బాగా వస్తాయి. ఇలా మళ్ళీ సేమ్ చపాతీలాగా ఒత్తుకోవాలి. కాకపోతే చపాతీ అంతా సన్నగా ఒత్తుకోకూడదండి, కొంచెం మందంగానే ఉండాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకొని హ్యాండ్స్తో స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ మనం ఫస్ట్ ఎలా చాకుతో కట్ చేసుకున్నామో లైన్స్ లైన్స్గా ఘాట్స్ పెట్టుకున్నామో ఇప్పుడు కూడా అలాగే లైన్స్ లైన్స్గా ఘాట్స్ పెట్టుకోవాలండి. పెట్టుకొని చివరి పిండిని అటు చివర ఇటు చివరని మొత్తం దగ్గరగా చేసుకోవాలండి. వీడియోలో కనిపిస్తున్న విధంగా దగ్గరగా చేసుకొని పిండిని సాగదీసుకోవాలండి. మళ్ళీ సేమ్ ఫస్ట్ ఎలా చేసుకున్నామో మళ్ళీ అలాగే చేసుకోవాలి. ఈ పరోటాలు చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. పిండిని ఇలా సాగదీసుకొని మళ్ళీ చుట్టుకోవాలండి. చుట్టుకొని గట్టిగా ప్రెస్ చేసుకొని ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఒత్తుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇలా బయటికి రాకుండా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పొడిపిండి అద్ది కింద కూడా కొంచెం పొడిపిండి చల్లుకోవాలండి. పొడిపిండి చల్లుకొని చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. మనకి కొంచెం మందంగానే ఉండాలండి పరోటాలు అనేవి, పల్చగా ఉంటే బాగోవండి. అందుకే కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనమైతే స్టవ్ ఆన్ చేసి పెనం చపాతీ పెనాన్ని పెట్టుకోవాలండి. పెట్టుకొని దాని మీద వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత పరోటాని దాని మీద వేసుకోవాలండి. సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. హైలో పెట్టి కాల్చుకుంటే మాడిపోతుంది కాబట్టి సిమ్లోనే పెట్టి కాల్చుకోవాలి రెండు వైపులా. పైనుండి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలండి. నేనైతే ఆయిల్ వేయట్లేదు. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుని కాల్చుకుంటే పరోటాలు అయితే రెడీ అండి. నేను రెండింటిని ఇలాగే కాల్చుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే టూ కప్స్ కూడా తీసుకొని చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఉండే వాళ్ళని బట్టి మీరు క్వాంటిటీ తీసుకోండి. చూడండి పరోటాలు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి కదా. చాలా వేడి వేడి ఉందండి, చేయి కాలుతుంది నాకు, అందుకే కొంచెం మెల్లమెల్లగా ఇలా చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మనం చికెన్ కర్రీకి అయితే చాలా బాగుంటుందండి. చికెన్ కర్రీ లేదా ఎగ్ కర్రీ, మటన్ కర్రీ దేంట్లోనైనా పరోటాలు అనేవి చాలా బాగుంటాయండి టేస్ట్. మనం చపాతీ కంటే పరోటాల టేస్ట్ చాలా బాగుంటాయండి. చూసారు కదా మిల్క్ పరోటాలను ఎంత సింపుల్గా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.